ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనం ఈరోజు ఈ వీడియోలో శని భగవానుడు తిరోగమనం చెందబోతున్నాడు. రాబోయే కొన్ని నెలలు ఈ రాసుల వారికి ఆర్థిక సంక్షోభము, కోర్టు కేసుల్లో అపజయము కలుగుతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకొని ముందుగా జాగ్రత్తలు తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. శని భగవానుడు మరికొన్ని రోజుల్లో తిరోగమన దశలో సంచరించబోతున్నాడు. ఫలితంగా కొన్ని రాసుల వారికి ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది. కోర్టు కేసుల్లో అపజయము ఎదురవుతుంది. నవగ్రహాలలో శని చాలా నెమ్మదిగా కదిలే గ్రహము. కర్మల అనుసారము ఫలితాలు ఇస్తాడు. మంచి కార్యాలు చేస్తే శుభ ఫలితాలు, చెడ్డ పనులు చేస్తే దుష్ఫలితాలు ఇవ్వడం వల్ల శని అంటే అందరికీ భయం ఉంటుంది. శని ఒక నిర్దిష్ట రాశి చక్రంలో తన ప్రయాణాన్ని పూర్తి చేసేందుకు రెండున్నర సంవత్సరాలు పడుతుంది. అలా మొత్తము పన్నెండు రాసులను పూర్తి చేసేందుకు ముప్పై సంవత్సరాలు పడుతుంది. ప్రస్తుతం శని తన మూల త్రికోణ రాశి అయిన కుంభరాశిలో సంచరిస్తున్నాడు. మరికొద్ది రోజుల్లో శని తన కదలిక మార్చుకొని తిరోగమన దశలో సంచరించబోతున్నాడు. జూన్ ఇరవై తొమ్మిది నుంచి శని తిరోగమన దశలో సంచరించడం వల్ల మరింత శక్తివంతంగా, ప్రభావవంతంగా మారుతుంది. దీని ప్రభావము అన్ని రాశులపై పడుతుంది. నవంబర్ పదిహేను తర్వాత శని మళ్ళీ సాధారణ స్థితిలో సంచరిస్తున్నాడు. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి శని తిరోగమనం వల్ల ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మొదటగా మేషరాశి. మేషరాశి పది, పదకొండు ఇంటిని శని పాలిస్తాడు. పదకొండో ఇంట్లో తిరోగమనం జరుగుతుంది. ఫలితంగా ఈ రాశి వారి వృత్తి లాభాలను ప్రభావితం చేస్తుంది. ఆశించిన ఫలితాలు సాధించేందుకు మీరు మరింత కష్టపడాల్సి వస్తుంది. ఈ సమయంలో వచ్చే కష్టాల నుంచి గుణపాఠాలు నేర్చుకోవాలి. కష్టపడి పనిచేయటం అలవాటు చేసుకోవాలి. వ్యాపారాలు నిర్వహించడంలో ఇబ్బందులు ఎదురవుతాయి. శని తిరోగమనము మేషరాశి వారికి ఆర్థిక పరిస్థితిని మరింత దిగజారుస్తుంది. ఇక రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి తొమ్మిది పదో ఇంటికి అధిపతి పదో ఇంట్లో తిరోగమనం జరుగుతుంది. దీని ప్రభావము కెరియర్ లాభాలను ప్రభావితం చేస్తుంది. కెరీర్కు సంబంధించినంత వరకు ఆశించిన ఫలితాలు ఉండవు. చిన్న చిన్న లాభాలను పొందేందుకు ఎక్కువగా ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. దానివల్ల తరచూ నిరాశకు గురవుతారు. ఏదైనా పని చేసేందుకు అవసరమైన నైపుణ్యాలు, ప్రతిభ ఉన్నప్పటికీ ఉన్నతాధికారులు మనసు గెలుచుకోలేరు. వ్యాపారులు చేసేందుకు ఇబ్బందులు ఎదురవుతాయి. కొత్త వ్యాపారాలు ఈ కాలంలో నిలదొక్కుకోవటం కష్టంగా ఉంటుంది. ఇక మూడవ రాశి మిథున రాశి. శని మిథున రాశి ఎనిమిది తొమ్మిదో ఇంటికి అధిపతి అవుతాడు. ఈ సమయంలో మీకు అదృష్టం కలిసి రాకపోవచ్చు. పని పూర్తి చేయడంలో జాప్యం జరుగుతుంది. ఉద్యోగులకు బదిలీలు జరుగుతాయి. ఆధ్యాత్మికత వైపు వెళ్లేందుకు ప్రయత్నిస్తారు. ఆర్థిక పరిస్థితి స్తబ్దుగా ఉంటుంది. ఇక నాలుగవ రాశి సింహరాశి. సింహరాశి ఆరు ఏడో ఇంటికి అధిపతి ఏడో ఇంట్లో తిరోగమనం చేస్తాడు. ఈ కాలంలో మీరు మీ పోటీదారుల నుండి అధిక పోటీని ఎదుర్కోవాల్సి వస్తుంది. వ్యాపారులకు ఇది మంచి సమయం కాదు. ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎదురవుతాయి. పనిలోనూ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. శని తిరోగమనం వైవాహిక జీవితంలో వివాదాలను కలిగిస్తుంది. కన్యారాశి. కన్యారాశి ఆరో ఇంట్లో తిరోగమనం చెందుతాడు. న్యాయవాదులకు ఇది ఉత్తమ సమయం కాకపోవచ్చు. కోర్టు కేసుల్లో ప్రతికూల తీర్పులు వచ్చే అవకాశం ఉంది. శత్రువులు చాలా యాక్టివ్గా ఉంటారు. మానసికంగా చికాకులు ఉంటాయి. డబ్బు నష్టపోయే అవకాశం ఉంది. రాబోయే కొన్ని నెలలు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. పెట్టుబడులు పెట్టడము అనువైన కాలం కాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe me, support me.